మూడు కోట్ల తెలంగాణ ముద్దుబిడ్డలకు వందనం, శుభాభివందనం, తెలంగాణ ఉద్యమాభివందనం. కృష్ణా గోదావరి జీవనదులతో, వందలాది వాగులతో, జలపాతాలతో, గలగలా పారే సెలయేర్లతో అలరారుతున్న మన తెలంగాణ, అపారమైన అటవీ సంపదను, అన్ని రకాల ఖనిజ సంపదను కలిగి ఉన్న మన తెలంగాణ నేడు వెనుకబడిన ప్రాంతంగా ఎందుకు పరిగణింపబడుతున్నది? తెలంగాణ రైతన్నలు ఎందుకు ఆత్మహత్యల పాలవుతున్నారు? తెలంగాణ ప్రాంతంలో నానాటికి ఆకలి చావులు, వలసలు ఎందుకు పెరిగిపోతున్నాయి? నేత నేసే మన చేనేత కార్మికులు ఎందుకు ఉరికంబాల పాలవుతున్నారు? తెలంగాణ పశు సంపద కబేలాలకు ఎందుకు తరలిపోతున్నది? కొమ్రం భీం లాంటి జాతి గర్వించే బిడ్డను కన్నా మన తెలంగాణ గిరిజనులు పసిబిడ్డల్ని అమ్ముకునే దుస్థితికి ఎందుకు లోనవుతున్నారు? దగాపడ్డ మన తెలంగాణ దళిత జాతి ప్రజలు, బలహీన వర్గాలు, ముస్లిం మైనార్టీ వర్గాలు ఎందుకు నేటికీ పేదరికంలో మగ్గుతున్నారు? నిజంగా తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతమా? కానే కాదు, ముమ్మాటికి కాదు. తెలంగాణ వెనుకబడేయబడ్డ ప్రాంతం, ఆంధ్ర పరిపాలక వర్గాల వివక్షకు గురై మోసపోయి గోసపడుతున్న ప్రాంతం. తెలంగాణ యువతకు దక్కవలసిన లక్షలాది ఉద్యోగాలు నిబంధనలకు, చివరకు రాజ్యాంగానికి విరుద్ధంగా గతంలోనే కాజేసిన ఆంధ్ర పాలకులు నేటికీ ఆ విధానాలనే కొనసాగిస్తున్నారు. తెలంగాణలో నిత్యకృత్యమైన పరిశ్రమల మూసివేత వలన తెలంగాణ కార్మిక వర్గం రోడ్డున పడి అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నది. స్వయం ప్రతిపత్తితో సొంత రాష్ట్రంగా వెలుగొందిన తెలంగాణ ఒకవేళ ఈనాటి సంయుక్త ఆంధ్రప్రదేశ్లో విలీనం కాకుండా ఉండి ఉంటే బ్రహ్మాండమైనటువంటి సస్యశ్యామలమైనటువంటి పద్ధతిలో బాగుపడి ఉండేది. అనేక ప్రాజెక్టులు ఆనాడు మన వాళ్ళు తెలంగాణ కోసం తలపెట్టారు. ఆనాడు తెలంగాణ సొంత రాష్ట్రంగా ఉన్ననాడు ప్రతిపాదించుకున్న ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఈ సంయుక్త ఆంధ్రప్రదేశ్లో చేపట్టబడలేదు. Godavari multipurpose project, Devunuru, Ichampalli, Pranahita, Penuganga, upper Krishna, Bhima ఈ ప్రాజెక్టులన్నీ నాటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వ్యవసాయం కోసం ప్రతిపాదించబడ్డ ప్రాజెక్టులే. సంయుక్త ఆంధ్రప్రదేశ్లో విలీనం కావడం వల్ల ఆంధ్ర పరిపాలకులు తమకు అవసరమైన, తమకు అనుకూలమైన ప్రాజెక్టులనే చేపట్టారు గాని తెలంగాణ ప్రాజెక్టులు చేపట్టలేదు. ఒకవేళ ఈ ప్రాజెక్టులన్నీ చేపట్టి ఉంటే నేడు తెలంగాణలో కోటి ఎకరాలలో నీరు అంది పసిడి పంటలు పండి సస్యశ్యామలంగా తెలంగాణ ఆర్థికంగా పటిష్టపడేది. ఇది మనం చేసుకున్న దురదృష్టం. పాత ప్రాజెక్టుల సంగతి ఈ విధంగా ఉంటే తెలంగాణ కోసం చేస్తామని చెప్పిన, తెలంగాణ కోసం ప్రారంభించినమని చెప్పిన ఏ ఒక్క ప్రాజెక్టు కూడా నేటికి పూర్తి కాకపోవడం ఆంధ్ర పరిపాలకుల కుట్రకు నిలువెత్తు నిదర్శనం. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే ఈరోజు మొదటి దశ కూడా పూర్తి చేసుకోలేని దుస్థితి. జూరాల ప్రాజెక్టు ముప్పై ఏళ్ల క్రితం ప్రారంభిస్తే నేటికి మూడవ వంతు కూడా పని పూర్తి కాని వైనం.
నాగార్జున సాగర్ ఎడమ కాలువలో దగా చేసి మన వాటా నీళ్లు మనకివ్వడం లేదు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మీద ముప్పై సంవత్సరాల క్రితం జీవోలు విడుదల చేసి లక్ష ఎకరాలకు లిఫ్టుల ద్వారా నీరందిస్తామని చెప్పితే నేటికీ పదివేల ఎకరాలకు కూడా నీరు అందించిన జాడలు లేవు. ఉద్దేశపూర్వకంగానే తెలంగాణ ప్రాజెక్టులన్నీ పండబెట్టి తెలంగాణ పొలాలను ఎండబెట్టి మనను మోసం చేస్తున్నారు. కొత్త ప్రాజెక్టుల సంగతి ఈ విధంగా ఉంటే పాత ప్రాజెక్టులన్నీ కూడా వట్టిపోతున్నాయి. నిజామాబాద్ జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలకు నీళ్లందించిన నిజాం సాగర్ ప్రాజెక్టు నేడు యాభై వేల ఎకరాలకు కూడా నీరందించలేని దుస్థితి. మహబూబ్ నగర్ జిల్లాలో రాజోలిబండ ప్రాజెక్టు ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాలకు నీరందించిన ప్రాజెక్టు నేడు ఇరవై వేల ఎకరాలకు కూడా అందించలేని దుస్థితి. మెదక్ జిల్లాలో గణపురం ఆనకట్ట నలభై వేల ఎకరాలకు నీరందిస్తే నేడు పదివేల ఎకరాలకు కూడా సక్రమంగా నీరు అందించడం లేదు. మూసీ ప్రాజెక్టు బోసిపోయింది. మూసీ నది మురికిదైపోయింది. కరీంనగర్ జిల్లాలోని అప్పర్ మానేరు ప్రాజెక్టు అడుగంటిపోయి ఆ ప్రాజెక్టు కింద ఉన్న రైతాంగం నేడు ఆరు వందలు ఏడు వందల ఫీట్ల బోర్లు వేస్తే తప్ప బతకలేని దుస్థితికి చేరుకున్నది. డిండి ప్రాజెక్టులో బండలు తేలుతున్నాయి. సదర్మాట్ ప్రాజెక్టు చతికిలబడిపోయింది. కోయిల్ సాగర్ ఎండిపోయింది. మన పూర్వీకులు తెలంగాణ ప్రాంతానికి ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి అపురూపమైన గొలుసుకట్టు చెరువులు నిర్మించి ఇచ్చారు. మన కాకతీయ రెడ్డిరాజు, విష్ణుకుండినులు, గోల్కొండ నవాబులు, ఆసఫ్ జాహీలు, కులీ కుతుబ్ షాహీలు వెయ్యి సంవత్సరాల నుంచి లక్షా ఇరవై ఏడు వేల చెరువులు నిర్మించి మనకు అందించారు. సంయుక్త ఆంధ్రప్రదేశ్లో విలీనమైన పాపానికి, ఆంధ్ర పరిపాలకుల కుట్రలకు, మోసాలకు బలి అయిపోయిన మన మైనర్ ఇరిగేషన్ వ్యవస్థ ఈరోజు ఇరవై వేల చెరువులు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి. మేజర్ ఇరిగేషన్ రంగంలో మేజర్ మోసాలతో మైనర్ ఇరిగేషన్ రంగాన్ని నిర్వీర్యం చేసి తెలంగాణ రైతులు కేవలం భూగర్భ జలాల మీదనే ఆధారపడే దుస్థితిని మనకు కల్పించారు. బావుల మీద, బోర్ల మీద ఆధారపడే పరిస్థితి మనకు వచ్చింది. సొంత పెట్టుబడులతో బావులు, బోర్లు నిర్మించుకునే రైతాంగానికి కరెంటు కనెక్షన్లు ఇవ్వడానికి నేటికి పైరవీలు చేసుకోక తప్పడం లేదు. లంచాలు కుమ్మరించక తప్పడం లేదు. సంస్కరణల పేరిట కరెంటు కోతలతో, బిల్లుల మోతలతో తెలంగాణ రైతాంగం నడ్డి విరిచే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆంధ్ర ప్రాంతానికి మాత్రం వేల కోట్లు కుమ్మరించి ప్రాజెక్టులు నిర్మిస్తున్నది. ప్రతి సంవత్సరం పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల వరకు మరమ్మతుల కోసం వెచ్చిస్తున్నారు. ఆంధ్ర ప్రాజెక్టుల నిర్మాణానికి అన్ని పెట్టుబడులు ప్రభుత్వమే భరించి రైతాంగానికి పుష్కలంగా నీరందించి వారి దగ్గర వసూలు చేసే బిల్లులు ఒక్క ఎకరానికి ఒక పంటకు కేవలం వంద రూపాయలు మాత్రమే. ఇక్కడ తెలంగాణలో అన్ని పెట్టుబడులు మనమే భరించినప్పటికీ ఒక్క పంటకు ఒక ఎకరానికి ఐదు హార్స్ పవర్స్ మోటార్ వాడితే మనం చెల్లిస్తున్న బిల్లు ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు.
ఏం తెలంగాణ రైతాంగానికి ఎందుకు ఈ శిక్ష? ఎందుకు మన తెలంగాణ మీద ఈ వివక్ష? ఆంధ్ర రైతాంగం ధాన్యం పండిస్తే తెలంగాణ రైతులు బంగారం పండిస్తున్నారా? ఆంధ్ర రైతుల ధాన్యానికి ఐదు వందలు చెల్లిస్తే తెలంగాణ రైతాంగానికి వెయ్యి రూపాయలు చెల్లిస్తున్నారా? మనం గెలిపించుకున్న మన ప్రజాప్రతినిధులు నోరు మూసుకొని పడి ఉంటున్నారు కాబట్టి ఆంధ్ర పాలకుల ఆగడాలు మన మీద సాగుతున్నాయి. అహంకారంతో మన నెత్తిన ఎక్కి సవారీ చేస్తున్నారు. సింగరేణి బొగ్గు మనది, గోదావరి నీరు మనది. మన బొగ్గుతో మన నీటితో ఉత్పత్తి అయ్యే మన కరెంటుకు ఈ రాష్ట్రంలో మనం భిక్షగాళ్లమా? నాటి నుండి నేటి వరకు ఆంధ్ర పరిపాలకుల వైఖరిలో మార్పు లేదు. అందరూ నయవంచన చేశారే తప్ప తెలంగాణకు ఎవరు కూడా మేలు చెయ్యలేదు. ఇక భవిష్యత్తులో చేస్తారన్న విశ్వాసం కూడా మనకు లేదు. ఏ అనుమతులు లేని అనేక అక్రమ ప్రాజెక్టులను ఆంధ్రలో కొనసాగిస్తూ తెలంగాణ ప్రాజెక్టులను ఎందుకు పెండింగులో పెడుతున్నారు? ఏ అనుమతితో సోమశిల ప్రాజెక్టు సామర్థ్యాన్ని పెంచుతున్నారు? ఏ అనుమతులతో కండలేరు సామర్థ్యాన్ని పెంచడానికి శ్రీకారం చుట్టారు? ఎన్ని ఎన్ని ఎన్నెన్ని అక్రమ ప్రాజెక్టులను ఆంధ్రలో వేగంగా నిర్మాణం చేస్తున్నారు? తెలుగు గంగ, హంద్రీ నీవా, గాలేరు నగరి, గురు రాఘవేంద్ర స్వామి, వరదరాజస్వామి గుడి, వెలిగోడు, వెలిగొండ ఈ ప్రాజెక్టులకు అనుమతులు ఎక్కడివి? అన్ని అనుమతులున్నా శ్రీరామ్ సాగర్ వరద కాలువ ఎందుకు తవ్వడం లేదు? ఆరు సంవత్సరాల క్రితమే అన్ని క్లియరెన్సులు వచ్చినప్పటికీ ఆరు తట్టల మట్టిని కూడా ఎందుకు తవ్వలేదు? అన్ని అనుమతులున్నా బీమా ప్రాజెక్టును ఎందుకు చేపట్టడం లేదు? ఏడు సంవత్సరాల క్రితమే ముఖ్యమంత్రి స్వయంగా దత్తత తీసుకున్నట్లు ప్రకటించిన మహబూబ్ నగర్ జిల్లాలో ఆకలి చావులు, వలసలు నానాటికి పెరిగిపోతున్నాయి. ఆరు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి స్వయంగా శంకుస్థాపన చేసిన కల్వకుర్తి పథకం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఎందుకు ఉన్నది? శ్రీశైలం ఎడమ కాలువ సొరంగాన్ని ఎందుకు మురగబెడుతున్నారు? నాగార్జున సాగర్ వరద కాలువ ఎందుకు మధ్యలో నిలిపివేశారు? నిజామాబాద్ జిల్లాకు నీళ్లు తెచ్చే లెంది కాలువలు ఎందుకు ముందుకు రావడం లేదు? ఆదిలాబాద్ జిల్లాలో పంటలను ముంచెత్తుతున్న పెనుగంగ నది లోయర్ పెనుగంగ నిర్మాణంతో ఆదిలాబాద్ జిల్లాలో పసిడి పంటలు పండించే అవకాశాన్ని పెంచుతుంది. మహారాష్ట్ర పెట్టుబడులు పెడుతూ నిర్మాణం కొనసాగిస్తున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన వాటాను ఎందుకు చెల్లించడం లేదు? ప్రాణహిత ప్రాజెక్టుకు ఎందుకు ప్రాణం రావడం లేదు? ఎల్లంపల్లి ప్రాజెక్టు కేవలం ఎన్నికల వాగ్దానంగా ఎందుకు మిగిలిపోతున్నది? ఇచ్చంపల్లి ప్రాజెక్టును ఎందుకు ఇరకాటంలో పెడుతున్నారు? దుమ్ముగూడెం ప్రాజెక్టు ఎందుకు దుమ్ముగొట్టుకుని పోయింది? కృష్ణా గోదావరి నదులు తెలంగాణ ప్రాంతంలోనే అతి ఎక్కువగా ప్రవహిస్తాయి. కానీ మన పొలాలకు నీరు రాదు. నదులు పారేది మన ఒడిలో, నీరు పారేది ఆంధ్ర మడిలో. కృష్ణా నదిలో ఆంధ్రప్రదేశ్ వాటా ఎనిమిది వందల పదకొండు టీఎంసీ, ఏ పద్ధతిలో చూసినా, జాతీయ అంతర్జాతీయ జల విధానాల ప్రకారం చూసినా, సహజ న్యాయ సూత్రాల ప్రకారం చూసినా, వెనుకబాటుతనం దృష్ట్యా చూసినా, సాగు భూముల లభ్యత దృష్ట్యా చూసినా తెలంగాణకు కృష్ణా నదిలో ఐదు వందల అరవై టీఎంసీల నికర జలాలు వాటా రావాలి. కానీ ఈరోజు ఆంధ్ర పరిపాలక వర్గాల వివక్ష వల్ల, మోసపూరిత విధానాల వల్ల తెలంగాణకు దక్కుతున్నది కేవలం వంద టీఎంసీలు మాత్రమే. గోదావరి నదిలో ఆంధ్రప్రదేశ్ వాటా పద్నాలుగు వందల ఎనభై టీఎంసీల నికర జలాలు. ఇందులో ఏ పద్ధతిలో చూసినా తెలంగాణకు కనీసం పదకొండు వందల టీఎంసీల నికర జలాలు వాటాగా లభించాలి. కానీ ఈరోజు గోదావరి నదిలో తెలంగాణకు ఇస్తున్నది కేవలం నూట యాభై టీఎంసీలు మాత్రమే. ఈ విధంగా కృష్ణా గోదావరి నదీ జలాలు మాకు ఇవ్వడంలో మాకు అన్యాయం జరిగిందని తెలంగాణ ప్రజలు వారి హక్కులను అడిగితే ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొడుతున్నారని మాట్లాడుతున్నారు. నలభై ఆరు సంవత్సరాల సంయుక్త రాష్ట్రంలో దగాపడ్డ తెలంగాణ ప్రజలు ఇక సంయుక్త రాష్ట్రంలో తాము బాగుపడే ప్రసక్తే లేదని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కోరుతూ ఉద్యమిస్తే ఉద్యమాన్ని వ్యతిరేకించిన ముఖ్యమంత్రి ఉద్యమం అక్కర్లేదని, వెనుకబడ్డ ప్రాంతాలను వెలుగబెడతానని చెప్పి సమైక్య రాష్ట్రంలోనే సమగ్రాభివృద్ధి సాధ్యమని చెప్పిన ముఖ్యమంత్రి నాడు చెప్పిందేమిటి, నేడు చేస్తున్నదేమిటి? ముఖ్యమంత్రి అవలంబిస్తున్న ప్రాధాన్యతల క్రమం ఏమిటి? ఇప్పటికే పద్నాలుగు లక్షల ఎకరాలకు రెండు పంటలకు నీరు లభిస్తున్న కృష్ణా డెల్టాకు మూడో పంట కోసం పులిచింతల నిర్మించడం సమంజసమా? ఆకలి చావులకు నిలయంగా మారుతూ ఎడారి బతుకులను తట్టుకోలేక పది లక్షల మంది వలసబోతున్న పాలమూరు జిల్లా ప్రాజెక్టులు ముందుగట్టడం సమంజసమా? ఆరు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి స్వయంగా వేసిన కల్వకుర్తి ఎత్తిపోతల శిలాఫలకం నేడు వికృతంగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలను వెక్కిరిస్తున్నది. ముఖ్యమంత్రి చెబుతున్నట్లుగా కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలతో డెబ్బై టీఎంసీల నీరు మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు అందించే విషయం నిజమే అయితే ఆల్మట్టి ద్వారా నీరు ఇవ్వడానికి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆల్మట్టి కాలువల ద్వారా మహబూబ్నగర్ జిల్లాకు నీరు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నా ఎందుకు పరిశీలించడం లేదు? ఆల్మట్టి డ్యాం ఎత్తి పెంచి అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా మార్చి మహబూబ్నగర్ జిల్లాకు నీరివ్వమంటే పక్కలో బాంబులు పడ్డట్టు అదిరిపడుతున్నారు ఆంధ్ర పరిపాలకులు. రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయని పచ్చి అబద్దాలను ప్రచారం చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా ప్రయోజనం ఈ రాష్ట్ర ప్రయోజనం కాదా? కోస్తా ప్రయోజనం మాత్రమే రాష్ట్ర ప్రయోజనం అవుతుందా? ఆంధ్ర ప్రాంతానికి కృష్ణానదిని హక్కుభుక్తం చేశారా? నేడు దేశంలో, దేశం వెలుపల అనేక ప్రాజెక్టులను, అనేక నదులను అనేక దేశాలు, అనేక రాష్ట్రాలు పంచుకోవడం లేదా? ఒక్క నైలు నదిని నేడు పదకొండు దేశాలు పంచుకుంటున్నాయి. ఫరక్కా బ్యారేజీ ద్వారా గంగానది నీటిని బంగ్లాదేశ్, భారతదేశం పంచుకోవడం లేదా? పాకిస్తాన్తో సట్లెజ్ నదీ జలాలు పంచుకోవడం లేదా? అంతెందుకు, ఇదే కర్ణాటక రాష్ట్రంతో తుంగభద్ర నదిపైన నిర్మించబడ్డ టీబీ డ్యాము నుండి ఆంధ్ర, కర్ణాటక నీటిని పంచుకోవడం లేదా?
మనసుంటే మార్గముంటుందని ఏనాడో పెద్దలు చెప్పారు. ఆంధ్ర పరిపాలకులకు తెలంగాణ ప్రాజెక్టుల మీద ఏనాడూ మనసు లేదన్నది మన కళ్ల ముందు కదలాడుతున్న నగ్న సత్యం. నయవంచక విధానాలతో, పంచరంగుల ప్రచారాలతో ప్రజలను మోసగిస్తున్న నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంకుడు గుంటలతో, నీరు మీరు కార్యక్రమాలతో తెలంగాణ ప్రజలను జోకొట్టి పులిచింతల పోలవరం ప్రాజెక్టులు నిర్మించి కృష్ణా గోదావరి నదీ జలాలను ఆంధ్ర ప్రాంతానికి దోచిపెట్టడానికి కుటిలయత్నాలు చేస్తున్నాడు. గంగా కావేరీ నదుల అనుసంధానం ముసుగులో తెలంగాణ ప్రజలకు చివరి ఆశ, చివరి శ్వాసగా మిగిలి ఉన్న గోదావరి జలాలను ఆంధ్ర ప్రాంతానికే తరలించడానికి కుటిలయత్నాలు ప్రారంభించాడు. ముఖ్యమంత్రి నిజస్వరూపం బయటపడింది. వెనుకబడ్డ ప్రాంతాలలో వెలుగు నింపుతానని చెప్పిన ముఖ్యమంత్రి మాటలన్నీ నీటి మూటలేనని తేలిపోయింది. సంయుక్త రాష్ట్రంలో నదీ జలాలు తెలంగాణకు లభించే అవకాశం లేదని స్పష్టంగా మనకు అవగతమవుతున్నది. ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే కాదు, వెనుకబడిన తెలంగాణ ప్రాంత వ్యవసాయానికి సాగునీరు అందించడానికి ఏ పార్టీ కూడా తన గొంతు విప్పదెందుకు? భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడుతో తానే అంటే తందానే అంటున్నది. ప్యాకేజీల నయవంచనలతో వామపక్ష పార్టీలు తెలంగాణ ప్రజలను జోకొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాయి. తెలంగాణ గురించి కావు కావుమని కాకిగోల పెడుతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు నీళ్లడగడంలో దారుణంగా విఫలమయ్యింది. తెలంగాణ ప్రజలు తమ హక్కులు కాపాడుకోవాలంటే, కృష్ణా గోదావరి నదులలో న్యాయమైన వాటాను సాధించుకోవాలంటే నేడు తెలంగాణ ప్రజలకు ప్రత్యక్ష పోరాటాలు తప్ప గత్యంతరం లేదు. అందుకే తెలంగాణ రాష్ట్ర సమితి జలసాధన ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఇది చిల్లరమల్లర రాజకీయ ఉద్యమం కాదు, తెలంగాణ ప్రజల జీవన్మరణ సమస్య. తెలంగాణ యువ సోదరుల్లారా, రేపటి తెలంగాణ మీది, రేపటి భవిష్యత్తు మీది. ఏ గ్రామంలో ఉన్న యువకులు ఆ గ్రామానికి కథానాయకులై ఉద్యమించాలి. తెలంగాణ మేధావులు, తలపండిన పెద్దలు, రిటైర్డ్ ఉద్యోగులు, మా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఎక్కడి వారక్కడే విజృంభించి ఉద్యమానికి సారథ్యం వహించాలి. తెలంగాణ కవులు తమ కళాలకు పదును పెట్టాలి. తెలంగాణ గాయకులు తమ గళాలను విప్పాలి. తెలంగాణ పత్రికా ప్రతినిధులు నిర్ద్వంద్వంగా ఈ అన్యాయాన్ని ఖండించాలి. రాణి రుద్రమదేవికి వారసులైన నా తెలంగాణ ఆడబిడ్డలు కొంగు నడుముకు చుట్టి రణరంగాన దూకి సమ్మక్క సారక్కల సాహసాన్ని ప్రదర్శించి జలసాధన ఉద్యమంలో అగ్రభాగాన నిలవాలి. ఎండిన మన గొంతులు తడుపుకోవడానికి, నెర్రెలు బాసిన మన తెలంగాణ నేలలకు నదీ జలాలు మళ్లించి పసిడి పంటలు పండించి మన పిల్లల భవితకు బంగారు బాటలు వేయడానికి మూడు కోట్ల తెలంగాణ ముద్దు బిడ్డలొకటై విజృంభించండి. కదలండి, కదిలించండి. ఒక దీపంతో మరో దీపం వెలిగించినట్టుగా ఒకరికి ఒకరు సందేశం అందించుకుని తెలంగాణలోని మారుమూల పల్లెల నుండి, అన్ని జిల్లాల నుండి జనవరి ఆరవ తేదీన హైదరాబాద్ నగరానికి లక్షలాదిగా తరలివచ్చి తెలంగాణ విశ్వరూపాన్ని ప్రదర్శించండి. జై తెలంగాణ!
జై తెలంగాణ!